దానికోసమే మేము మిమ్మల్ని కోరడానికి వచ్చాం. అమ్మా, మూడోసారి కూడా మోడీని గెలిపించండి, ఈ దేశాన్ని రక్షించండి, రక్షించబడాలి. ఈ వేరే పార్టీల చేతకు పోతే దేశం నాశనం అవుతుంది. గతంలో ఒక ప్రైమ్ మినిస్టర్ చెప్పిండు, అయ్యా మేము ఢిల్లీకి వెళ్ళి రూపాయి పంపిస్తే గల్లీకి వచ్చేసరికి మన ఈ 132వ వార్డుకి వచ్చేసరికి రూపాయి అవుతుందని, ఢిల్లీకి వెళ్ళి 100 రూపాయలు పంపిస్తే గల్లీకి వచ్చేసరికి రూపాయి అవుతుంది అన్నాడు. ఒక ప్రైమ్ మినిస్టర్ చెప్పిండు. కానీ ఇవాళ ఢిల్లీకి వెళ్ళి మోడీ 1000 రూపాయలు పంపిస్తే నీ అకౌంట్లకు డైరెక్ట్గా ఎవరు మధ్యలో లేకుండా 1000 రూపాయలు నీ అకౌంట్లో పడుతుంది. అది ఇది బీజేపీ, ఇది మోడీ. అవినీతి లేకుండా నిస్వార్థంగా, కుటుంబం లేదు. ఇవాళ ఒక్క ఆయన కౌన్సిలర్ అయిందంటే ఆయనకు ఇన్నోవా కారు వస్తుంది, మొత్తం ఉంగరాలు గొలుసులు విలుసులు ఆయన ఎక్కడ వెళ్ళిపోతాడు. చూస్తున్నాం కదా మనం అదంతా. ఇవాళ ఎమ్మెల్యే అంటే ఆ తమ్ముడు కబ్జాలు చేస్తారు, మొత్తం ఎత్తుకుపోతారు. ఎన్నో చూస్తున్నాం ప్రాక్టికల్గా మనం. కానీ ఇవాళ వాళ్ళ తమ్ముడు ఒక చాయ్ హోటల్ నడుపుతుండు, ఒక తమ్ముడు ఒక డీలరు, వాళ్ళ చెల్లె ఒక స్కూల్ టీచర్, ఒక ప్రధానమంత్రి 3 సార్లు, 2 సార్లు, 3 సార్లు ముఖ్యమంత్రి గుజరాత్కు, 2 సార్లు ప్రైమ్ మినిస్టర్. వాళ్ళ కుటుంబం ఎట్లుండాలి? ఎట్లుంది ఇలా కుటుంబం? మోడీ కుటుంబం ఎట్లుంది? మామూలుగా మనలాగానే సేమ్. ఎట్లయితే మనం ఎట్లా బతుకుతున్నామో అట్లనే బతుకుతున్నాం. ప్రైమ్ మినిస్టర్ అని రాగానే ఓ 2 కోట్ల ఇల్లు విల్లా కొని 2 కోట్ల అపార్ట్మెంట్ కట్టి ఎక్కడా లేదు. ఆయన జీతంతో ఆయన బతుకుతుండు. ఎక్కడ కుటుంబం ఇన్వాల్వ్మెంట్ లేకుండా నిస్వార్థంగా పనిచేస్తున్న దేశ రక్షణ కోసం, ఈ ధర్మం కోసం, మన హిందూ ధర్మం కోసం, దేశ రక్షణ కోసం, ఈ సంస్కృతి సంప్రదాయాలను కాపాడడం కోసం పనిచేస్తాం. అందుకే మేము ఇవాళ చెప్తా ఉన్నాం మీకు, ఎందుకంటే ఈ దేశం కాపాడబడాలి. ఈ దుర్మార్గ చేతులకు పోతే మళ్ళా దేశాన్ని నాశనం అవుతుంది. విదేశీయులతో తొత్తులై మరి బాంబులు పెడతారు, మనల్ని అందరిని ఆగం చేస్తారు. ఈ దేశం సెట్ కావాలి. అందుకే మోడీ గారి కోసం మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి మరి 13 తారీఖు రోజు ఎండ ఉన్నా ఏమున్నా పొద్దున పూట పోయి లేదంటే సాయంత్రం పూట పోయి మీరందరూ కూడా కమలం పువ్వు మీద ఓటేయాలి. ఎందుకంటే మన అభ్యర్థి, ముఖ్యంగా మన మెదక్ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రగన్న ఇవాళ తెలంగాణ ఉద్యమంలో చాలా